దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం రోజు 17వ రోజు శుక్రవారం. ఈ దినాన ధ్యాన అంశం ద్రాక్ష తోట కౌలుదారులు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 33 నుంచి 44 వరకు, యెషయా గ్రంథం 5వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు ఉన్న సారాంశాన్ని ఈ దినాన మనం అధ్యయనం చేసుకుందాం. క్రీస్తు ప్రభువు చెప్పిన ఈ ఉపమానం ఆనాటి యూదుల సామాజిక పరిస్థితిని ప్రతిబింబిస్తుంది. కౌలుదారుల క్రౌర్య, కుటిల, కఠిన మనస్తత్వానికి అద్దం పడుతుంది. కొంత తవ్వి చూస్తే సహజంగా కనబడుతూ ఉన్న ఈ సామాజిక చిత్రణ వెనుక ఎన్నో అంతరార్థాలు దాగి ఉండడం గమనించవచ్చు. దీనిని దేవుడు, మానవుడు, క్రీస్తు ప్రభు అనే మూడు కోణాల నుండి చూడవచ్చు. 1. దేవుని దృష్టిలో దేవుడు మనిషి మీద నమ్మకం ఉంచుతున్నాడు. ఒకరి తరువాత మరొక సేవకుని పంపిస్తున్నాడు. సేవకులు ఒక్కొక్కరిని కౌలుదారులు చిత్రహింసలు చేసి చంపారు. మరలా అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపెను. మత్తయి సువార్త 21వ అధ్యాయం 36 వచనాలు. మనిషి మంచితనం మీద దేవునికి ఎంత నమ్మకం! దేవుడు మనిషి పట్ల అపారమైన సహనం వహిస్తున్నాడు. దోషులను, నమ్మక ద్రోహులను ఆయన అప్పటికప్పుడే శిక్షించడం లేదు. అవకాశాలు ఇచ్చి అత్యంత ఓర్పుతో వేచి ఉంటున్నాడు. మనిషి మార్పు కోసం ఎదురుచూసే దేవుని ఓర్పు ఎప్పుడో ఒకప్పుడు అనివార్యమైన తీర్పుగా పరిణమిస్తుంది. ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలములయందు తనకు పండ్లను చెల్లించునట్టు ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకిచ్చును. 21వ అధ్యాయం 41 వచనం. 2. మానవ దృష్టిలో తొలి దశలో దైవానుగ్రహం వల్ల మనిషి అత్యంత ఔన్నత్యాన్ని కలిగి ఉంటున్నాడు. తన దృష్టికి తలమానికంగా మానవుణ్ణి దేవుడు నియమించాడు. ఇక్కడ ఆ తోటను ఎంతో చక్కగా సంసిద్ధం చేసి ఆ యజమాని కౌలుదారులకు ఇస్తున్నాడు. తోట చుట్టూ కంచె వేయించాడు.
కానుగ కోసం కొయ్యి త్రవ్వించాడు, గోపురం కట్టించాడు, వారికి ఏ కొదువ లేకుండా చూచుకున్నాడు. మనిషికి ఉన్న అద్వితీయమైన ఘనత, స్వేచ్ఛ. కౌలుదారులు తమ స్వేచ్ఛానుసారంగా ఆ తోటను పండించాలి. ఈ విషయములో యజమాని ఏమాత్రము నియంత్రణ చూపించలేదు, నియమాలు పెట్టలేదు. మనిషే ప్రతి విషయములోనూ నిర్ణయం తీసుకోవాలి. కౌలుదారులు తాము ఆడిన మాటను గాలికి వదిలేసి మానవ విలువలన్నీ మర్చిపోయి ఆసక్తి కోసం నీచ ప్రవృత్తికి పూనుకున్నారు. మనుషుల వ్యక్తిత్వం వారు తీసుకుంటున్న నిర్ణయాలను బట్టి ఉంటుంది. ఈ కథలో ఇదిగో ఇతడే వారసుడు, అతనిని తుదముట్టించుదాము రండి, ఈ ఆస్తి మనకు దక్కుతుంది అని కలిసికట్టుగా దుష్టత్వానికి ఒడికట్టుతున్నారు. 3. క్రీస్తు దృష్టిలో ఈ కథలో వచ్చిన సేవకులు ప్రవక్తల్ని తానే ఆ కుమారుడునని క్రీస్తు చమత్కారంగా స్తోత్రాల మనోనేత్రాలను తెరిపిస్తున్నాడు. కానీ వారు కరుడు కట్టిన దుష్టత్వములోనే ఉండిపోయారు. క్రీస్తు ఈ ఉపమానం ద్వారా తాను అనుభవించబోయే మరణం గురించి పరోక్షంగా సూచిస్తున్నాడు. యూదా మతాధికారులు యేసు తమ గురించే ఈ ఉపమానం చెప్పాడని గ్రహించారు. 45వ వచనం. ద్రాక్ష తోట యూదా జాతి భూస్వామి దేవుడు. ఆయన కట్టించిన గోడ తన ప్రజలను ఇతర జాతుల నుండి ప్రత్యేకించి పవిత్రులుగా ఉంచడానికి కావలి గోపురం అంటే వారిని సంరక్షిస్తూ ఉండాలన్న ఆయన నిర్ణయం. తోట ద్వారా తనకు ప్రతిఫలం కలగాలని దేవుడు సంకల్పించాడు. ఇశ్రాయేలు ప్రజలు వారి వద్దకు ఆయన పంపుతూ వచ్చిన ప్రవక్తలను వారు కొట్టి అవమానపరిచారు. ఆయన చివరికి తన కుమారుని పంపగా వారాయనను సిలువ వేసి సంహరించారు. మనుషుల్లోని భ్రష్ట హృదయం ఎలాంటిదో దీని వలన తెలుస్తున్నది. దేవుడు నేడు కూడా మనలను తన తోటగా, వ్యవసాయంగా చూస్తున్నాడు. ఆయనకు ఫలసాయం దక్కాలని సూచిస్తున్నాడు.
గున్న మామిడి పూత పూయాలి, మాధవీలత పూలు పూయాలి, ఉన్న తోటంతా విరగకాయాలి, యజమాని ఇల్లు నిండాలి. పరమతండ్రి, మేము పాపులం. మీ అపారమైన ప్రేమను అర్థం చేసుకోకుండా లౌకిక వాంఛలను బానిసలయ్యాం, లౌకిక వాంఛలకు బానిసలయ్యాం. పరమతండ్రి, మీరు ప్రసాదించే మన్నాను తిరస్కరించి మీరు నిషేధించిన పండును ఆరగించాం. పరమతండ్రి, మా పాపాలను క్షమించండి, మమ్ములను మీ కృపతో భద్రపరచండి, పాపము నుండి విడిపించండి. యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you. God bless you.